ఎవరు వాళ్ళు మనల్ని ఫాలో చేస్తున్నారు?
ఎవరు నాకు తెలీదు.
అవునా? అయితే ఓ 5 minutes relax అయ్యాలి.
ఏ వాళ్ళు వచ్చేసారు, వెళ్దాం ప్లీజ్. వాళ్ళు మళ్ళీ వచ్చేసారు, ప్లీజ్ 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 వెళ్దాం ప్లీజ్.
రై, ఫంక్షన్కి పిలిచినట్టు పిలిస్తే ఆ నందిని వచ్చేలా లేదురా. ఇక టెన్షన్ పెట్టాల్సిందే.
ఎవరు వాళ్ళు?
అది నా ఊళ్ళో బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తుంటే నేను పారిపోయి వచ్చేసాను.
రేయ్ రండ్రా,
ప్లీజ్ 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 మనం వెళ్దాం, ప్లీజ్ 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 నన్ను సేవ్ చేయి. నువ్వేమడిగినా చేస్తా
నేనేది అడిగినా చేస్తావా?
చేస్తా.
అయితే నా డాక్యుమెంట్స్ మీద సైన్ చేస్తావా?
కరెక్ట్గా లాక్ చేసావురా. కానీ ఇప్పుడు డాక్యుమెంట్స్ లేవుగా.
<laughs> ఉన్నాయిగా.
ప్లాన్డ్గానే వచ్చావన్నమాట.
ఇలాంటి సిచ్యువేషన్ కోసం ఎప్పటి నుంచో వెయిటింగ్ తెలుసా?
ఇదేంటి బ్లాంక్గా ఉంది?
అయితే సంతకం చేయవన్నమాట. రిలాక్స్
నేను చేస్తా.
చెయ్యి.
రై, వెళ్ళి దాన్ని లాక్కరా.
పెట్టాను బాస్.
అన్ని పేపర్స్లో పెట్టేసావా బేబీ? <laughs> అయితే గర్ల్ ఫ్రెండ్ డ్యూటీ ఎక్కి. రేయ్ బాల్ పాస్ చేయరా.
ఏంటి పాస్ చేసేది? ఆ అమ్మాయి వచ్చింది, వెళ్ళి డ్యూటీ ఎక్కెళ్ళి.
Good morning boss.
ఏయ్ లేట్ ఏంటి, నీకోసం వెయిట్ చేయాలా?
Heavy traffic boss.
ఆహా, వెళ్ళి బాల్ పట్టరా,
బాల్ ఎక్కడా
ఎత్తుక్కో.
అన్నాయ్? బాల్ ఎక్కడ అన్నాయ్? అన్నా బాల్ ఎక్కడా? రే బాల్ ఎక్కడా అన్నాయ్? బాల్ ఎక్కడా అన్నాయ్? అన్నాయ్ thanks అన్నాయ్. Ball boss.
పొద్దున్న 7ంటికి రమ్మంటే ఇల్లందరికీ తీసుకురాపో.
Okay boss.
ఏంటే డబ్బులా నీ?
అసలు ఏం జరుగుతుందిరా?
హలో చెప్పరా.
మావా. మావా
చెప్పాడ్రా.
నా గర్ల్ ఫ్రెండ్ నన్ను వదిలి సింగపూర్ వెళ్ళిపోతుందిరా. వాళ్ళ కంపెనీ వాళ్ళు 5 లక్షలు శాలరీ ఎక్స్ట్రా ఇస్తానన్నారని నన్ను వదిలి వెళ్ళిపోతుందిరా.
దోలు తీరిందా? మెళ్ళో తాలి పడేరా, హ్యాపీగా ఉంటదని చెప్పాను, విన్నావా? లేదే, లివింగ్ టుగెదర్ లివింగ్ టుగెదర్ అని ఏడ్చావు.
తను నీకు రాఖీ కట్టిన చెల్లెలు కదరా, నువ్వేం చెప్పినా ఏంటది, నువ్వేం చేస్తావో తెలీదు. తను సింగపూర్ వెళ్ళకూడదురా అంతే.
ఇంత సడన్ గా చెప్తే ఎలారా? నాకు ఆఫ్టర్నూన్ సప్లై ఎగ్జామ్ ఉంది.
ఆ పేపర్ నువ్వెక్కడ పాస్ అవుతారా?
ఏయ్, అక్కడ పాస్ అవ్వలేదు కాబట్టి ఇక్కడ రాసి పాస్ అవుతా.
అంటే మావా నువ్వు తను ఆపకపోతే నేను పైకి పోతాను రా.
ఏ ముందా ఏడు పాపు, ఏదో చేద్దాం. మీరిద్దరు కలిసి ఒక గంటలో కాంటినెంటల్ హాస్పిటల్కి వచ్చేయండి.
సరే మావా.
అందరికి ఇచ్చావా? బండగా
ఎక్కడికి బాస్?
డాక్యుమెంట్ చదవమంటావా? బండగా మావా మావా ప్లీజ్ మావా, ఒక్క అరగంట చాలు మావా.
రే, ఇది హాస్పిటల్ లేకపోతే డ్రామా కంపెనీయా?
అది కాదు మావా, చిన్న ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి, ప్లీజ్ మావా.
ఇంతకీ పేషెంట్ ఎవరు?
తనే
నేనా?
ఓ డాక్టర్ వాళ్ళకి ఒక 1 అవర్ ఐసీయూ ఇచ్చి హెల్ప్ చేయండి.
సార్, ఈ పనికి ఎంబీబీఎస్?
అసలేం జరుగుతుంది ఇక్కడ?
ఒక 5 minutes మాట్లాడకుండా ఉండు. ఏరా వాళ్ళు వస్తున్నారా?
వస్తున్నాడు మావా.
నిన్ను ఇలా చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో.
డై
బాబా షాక్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చా?
చేతులు కట్టేలేదరా?
సారీరా.
ఎప్పుడు ఇంతేరా నువ్వు? ఆ చేతులు ఎందుకు కట్టలేదురా?
అసలేం జరుగుతుంది మధు?
నాకు మాత్రం ఏం తెలుసు, పద.
అన్నయ్య ఏమైందన్నయ్య?
నా భార్య సూసైడ్ అటెంప్ట్ చేసిందమ్మా.
భార్యనా?
నీకు పెళ్ళెప్పుడైందన్నయ్య?
ఓయ్, మనలాగే లివింగ్ టుగెదర్. నువ్వు ఫ్లో కట్ చేయకు, నువ్వు చెప్పు మావా.
నందు గూగుల్లో వర్క్ చేస్తుంది. ఆస్ట్రేలియా బ్రాంచ్కి వెళ్తే 1 lakh salary పెంచుతా అన్నారు. నేను వెళ్ళమని ఫోర్స్ చేశాను. దానికి నందు ఏముందో తెలుసా? 1 lakh కోసం నేను వదిలి వెళ్ళాలా? నేనంత చీప్ కాదు, నేను చాలా గౌరవమైన కుటుంబం నుంచి వచ్చానంది.
లక్ష అక్కర్లేదురా, 5,000 ఇస్తే చాలు, నిన్ను చంపేసి ఆస్ట్రేలియా వెళ్ళిపోతా.
కానీ వినకుండా తన సంతకం నేనే పెట్టి వాళ్ళ కంపెనీకి లెటర్ పంపించాను. అది తెలిసి తను సూసైడ్ అటెంప్ట్ చేసింది.
ఓరి దుర్మార్గుడా!
రే మావా, సిస్టర్కి ఇలాంటి ఆఫర్ వస్తే డబ్బులకి కక్కుర్తిపడి నాలాగా పంపించదురా. తను నేను వదులుకోవడం ఇష్టం లేక ఏ ఊరో వేసుకొని చచ్చిపోతుందేమో.
లేదన్నయ్య, నేను కూడా గౌరవమైన కుటుంబం నుంచే వచ్చాను. నాది కూడా డబ్బు కోసం కకృతి పడే క్యారెక్టర్ కాదు. నేను సింగపూర్ వెళ్ళను.
షీలా,
నువ్వు వెళ్ళమన్నా కూడా నేను వెళ్ళను. నా కళ్ళు తెరిపించావన్నయ్య. వదినకి గెట్ వెల్ సూన్ చెప్తాను.
వద్దు, నేను చెప్తా కదా, నేను చెప్తాను. తను పడుకుంది, నువ్వు కూడా బాగా ఎమోషనల్గా ఉన్నావు. రే తీసుకెళ్ళరా చెల్లెమ్మని.
నువ్వు పద.
Go go go.
యారా, సింగపూర్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందిగా.
వీడికెలా తెలుసు?
లేదు లేదు, ఆడి గర్ల్ ఫ్రెండ్ ఎవరితోనో లేచిపోయింది, నువ్వు పద.
ఓయ్, దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని మ్యారేజ్ గీరేజ్ అని నా దగ్గరకు వచ్చి వాగేవనుకో చంపేస్తాను.
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నిన్ను వాడుకున్నాను కాబట్టి నా చేత ఇలాంటి పనులు చేయిస్తావా? అగ్రిమెంట్ ఉంది కాబట్టి సైలెంట్ గా ఉన్నాను, లేకపోతే లేకపోతేనా?
లేకపోతే లేకపోతే ఇప్పుడు వెళ్ళాడే మా ఫ్రెండ్, వాడికి వాడి లవ్వర్ అంటే పిచ్చి ప్రేమ. తను లేకపోతే వాడు చచ్చిపోతాడు. వాళ్ళిద్దరిని కలపాలని చెప్పి ఈ డ్రామా అంతా ఆడానే కానీ నేను హర్ట్ చేద్దామని కాదు. అసలు నేను వాడుకోవాలనుకుంటే ఆ పేపర్ మీద నాకు ఇష్టం వచ్చినట్టు రాసుకుని ఉండొచ్చు, కానీ మనసు ఒప్పలా. ఎందుకో తెలుసా? నువ్వంటే నాకు పిచ్చి ఇష్టమే. నిన్ను చూసిన రోజే నాకు ఆ ఫీలింగ్ కలిగింది. నువ్వు నన్ను బాయ్ ఫ్రెండ్గా ఉండమన్నావు, కానీ నేను నిజంగా బాయ్ ఫ్రెండ్ లాగా ఫీల్ అయ్యాను. నువ్వు చెప్పిందలా ప్రేమతో చేశాను, ప్రేమలో ఉండి చేశాను. I love you నందు. నేనంటే నీకు ఇష్టం అనుకో, రేపొచ్చి నాకు చెప్పు. ఇష్టం లేకపోతే బాయ్.
ఎంతగానో ట్రై చేశాను సార్, కానీ అమ్మాయి మిస్ అయిపోయింది.
ఇది చెప్పడానికి 10 lakhs తీసుకున్నావా? డ్రైవర్, కారాపు.
సార్, ఇంకో ఛాన్స్ ఇవ్వండి, ఖచ్చితంగా పట్టుకుంటాను.
Get out.
ఎందుకు నన్ను ఇలా మోసం చేశావు? మోసం చేశావు, మోసం చేశావు.
లక్ష్మి, నువ్వు బయటికి ఎందుకు వచ్చావు? నీకు అసలే బ్రీదింగ్ ప్రాబ్లం.
ఎందుకు నన్ను ఇలా మోసం చేశావు?
Please come. Lakshmi, అందరూ చూస్తున్నారు, మనం తర్వాత మాట్లాడుకుందాం.
ఇప్పుడే మాట్లాడాలి. 15 ఏళ్ల క్రితం ఓ కుర్రాడు నా ప్రాణం కాపాడాడు. అతనికి హెల్ప్ చేయాలంటే మీరేం చేశారు?
లక్ష్మి, అది కాదు నేను చెప్పేది.
ఎన్నోసార్లు అడిగాను, చేశానన్నారు. మిమ్మల్ని నమ్మి వదిలేశాను, కానీ మీరేం చేయలేదు. ఆ కుర్రాడికి 7 ఏళ్లు జైలు శిక్ష పడింది.
లక్ష్మి, leave it. వాడు వచ్చి ఏదో చిన్న హెల్ప్ చేశాడని లక్ష లక్షలు ఇచ్చేస్తామా ఏంటి? అయినా నా సొంత కోసం ఏం వాడుకోలేదు. మన అమ్మాయి పేరున ఆస్తి కొన్నాను నేను.
ఇంత సెల్ఫిష్ గా ఆలోచిస్తున్నారేంటండి? నా ప్రాణం కాపాడినందుకు వాడికి శిక్ష.
ఏ లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి.